Hi to all, welcome back to our channel Bhanu Krish. So ఈరోజు అయితే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానమాట. సో అక్కడ మా ఇంటి పక్కన చిన్న చెట్టు ఉంది. అక్కడ మా తాతయ్య అయితే దాని మీద ఎక్కి ఒకటి చేస్తున్నారు. అదేంటంటే ఇప్పుడు మా మామయ్య చెప్తారు ఏం చేస్తున్నారని. సో మీరు కూడా వాచ్ చేయండి.
చెప్పు, ఎందుకు కడుతున్నా?
నచ్చితే like and share and subscribe చేయండి.
మా ఇంట్లో కొంగలు వాళ్తున్నాయి, అందుకనే మా తాతయ్య చెట్టు ఎక్కి దానికి అది కడుతున్నాడు, గంట కడుతున్నాడు. నేను హైదరాబాద్ పోకుండా ఒక వారం రోజుల నుండి ఇక్కడ ఊపుతూ ఉంటాను. కింద మా నాన్నగారు పోయి పెద్ద కర్ర ఒకటి అందించిండు, దాన్ని మా మామయ్య తీసుకొని మా తాతయ్యకి అందించిండు. అంతే ఇక నేను చేసేది అదే ఇక.
నువ్వు చెప్పు, చెప్తున్నా. తాత ఈ ఏజ్లో కూడా ఎక్కిండు
ఆ ఏజ్ అంటే ముసలోడా?
చైర్లు, చెట్టు ఎక్కాడు. ఎంత ఉంటాయి? Sixty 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 plus.
sixty two. అవతల ఇంకొక తాతయ్య ఉన్నాడు, ఆయన గింత ఉంటాడు, ఆయన పొట్టిగా ఉంటాడు.
నిన్ను గోమే తెంగించారు నీ అవ నాటకం అన్నిటి తీసుకొచ్చిన పెట్టినావు
ఇగో ఇగో నానా.
తమాషగా వేసినట్టే ఉంది. అరవై అలవు
ఓయ్
చిగురు పోతాను
ఇగోదే.
ఏదిరా?